Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే రాగి పిండితో ఇన్స్టెంట్గా దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రాగులు అందరి పిల్లలకి, పెద్దలకి, అందరికీ హెల్త్కి మంచివి కనుక అప్పుడప్పుడు రాగి పిండితో రెసిపీస్ చేసుకోవడం చాలా మంచిది. ఈ దోశలు కూడా చాలా టేస్టీగా, క్రిస్పీగా వస్తాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక కప్పులో ఒక కప్పు రాగి పిండి తీసుకున్న. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్ బియ్యం పిండి, అలానే ఒక స్పూన్ సూజీ యాడ్ చేసుకోవాలి అండి. అలానే హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని 1 కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి అండి పిండి మొత్తాన్ని. ఇలా కలుపుకున్న పిండిలో ఇంకొక 1 కప్పు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే కొంచెం క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే మనం రవ్వ దోశలకి ఎలా కన్సిస్టెన్సీ ఉంటుందో అలా ఉండాలి. ఎగ్జాక్ట్గా 1 కప్పు రాగి పిండికి 3 కప్స్ వాటర్ అయితే పడుతుంది అండి. దీని అంతటిని బాగా మిక్స్ చేసుకున్నాక చూడండి, ఇక్కడ వీడియోలో కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తున్నాను కదా, అలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ అవ్వనివ్వాలి అండి. బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా దోశలు వేసుకోవాలి. పైన స్పూన్తో ఆయిల్ వేసుకోవాలి అండి. మీడియం ఫ్లేమ్లో
ఇలా బాగా కాగిన దోశను టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని ఇంకాసేపు వేగనిచ్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే tasty tasty ragi instant ragi dosa ready అయిపోతుందండి. దీన్ని పల్లీ చట్నీ, పికిల్స్, కొబ్బరి చట్నీ దేని కాంబినేషన్లోకైనా బాగుంటుంది. Thanks for watching.